అక్కడ మనం సీసీ వాళ్ళు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో ఆ పనులు పూర్తి చేయడంతో పాటుగా రేపు భవిష్యత్తులో విజయవాడకు కూడా ఆ బుడమేరు వరద నుండి కాపాడుకునేటువంటి విధంగా మరి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఇచ్చేటువంటి విధంగా ఏదైతే ఒక కార్యాచరణ రూపొందించమని, అంటే ఏదైతే ఆ, బుడమేరు ఆ, డైవర్షన్ ఛానల్ ఏదైతే బీడీసీ ఉందో ఆ డైవర్షన్ ఛానల్ ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులు సామర్థ్యం మాత్రమే ఉంది. దాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులకి పెంచేటువంటి దానికి అవసరమైన వ్యయాన్ని ఆ, ఏదైతే వారం రోజుల్లోనే సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ, బుడమేరుకు సంబంధించినటువంటి ఓల్డ్ ఛానల్, అంటే ఏదైతే సిటీ మెయిన్ చెల్లినటువంటి ఓల్డ్ ఛానల్ ఏవైతే ఉందో ప్రస్తుతం ఆక్రమణ ద్వారా కేవలం అది రెండు వేలు క్యూసిక్లు మాత్రమే కెపాసిటీ ఉంది. ఏదైతే ఎనికేపాడు ఆ, ఏదైతే యూటీ ఉందో ఆ ఎనికేపాడు యూటీని కూడా పెంచడం ద్వారా రేపొద్దున ఏదైనా ఫ్లడ్ వచ్చినా కూడా మనం బయటికి పంపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఎనికేపాడు యూటీని కూడా మనము దాన్ని కూడా ఆ కెపాసిటీ వెళ్ళేటువంటి విధంగా.